ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. దైనందిన జీవితంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉత్పత్తుల వాడకాన్ని తగ్గించాలని చెప్పారు. దీని కారణంగా క్యాన్సర్ మహమ్మారిని సమర్థవంతంగా నివారించవచ్చని చెప్పారు. Guntur Kakani road Y junction వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛ గుంటూరులో భాగంగా జాతీయ రహదారి శుభ్రత కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ రహిత సమాజం కోసం విద్యార్థులతో కేంద్ర మంత్రి ప్రమాణం చేయించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మానవ సమాజాన్ని ప్లాస్టిక్ భూతం పట్టి పీడిస్తుందని తెలియజేశారు. పరిశుభ్రత కోసం ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా మానేయాలని కోరారు. ఏపీని స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా కూటమి ప్రభుత్వం తీర్చిదిద్దుతుందని అన్నారు. కార్యక్రమంలో డేగల ప్రభాకర్, షేక్ సజిలా తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎన్నికబడినటువంటి అన్ని ప్రజాప్రతినిధులందరూ కూడా స్వచ్ఛాంధ్రప్రదేశ్ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేసి అన్ని ప్రాంతాలని ఒకటి క్లీన్గా ఉంచటమే కాకుండా ఈ ప్లాస్టిక్ వల్ల జరిగేటువంటి నిరుపయోగమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు క్యాన్సర్ కానీ ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు ఈ ప్లాస్టిక్ని వాడటం, కాలువల్లో వేయటం, అవన్నీ మళ్ళీ చేపలు కానీ రొయ్యలు కానీ తినటం, వాటిని మళ్ళీ మనం తినటం, ఈ విధంగా క్యాన్సర్ పెరగటం, అదేవిధంగా ఈ టెంపరేచర్లు విపరీతంగా పెరగటం, డ్రైనేజెస్ అన్నీ కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతూ ఉన్నాయి ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కాకుండా అందరూ రాజకీయ నాయకులు కానీ పిల్లలు కానీ రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు పడేయటం వల్ల శానిటరీ వర్కర్స్కి కూడా పని భారం విపరీతంగా అవ్వటం, ఏరియాలన్నీ క్లీన్గా ఉండకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ అధిగమించాలంటే ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ విధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయటం, ఎడ్యుకేట్ చేయటం, అదేవిధంగా మేము అందరూ కూడా పాల్గొని శ్రమదానం చేస్తే ఆ దాని కష్టం విలువ తెలిసి ప్రజలు ముందు ముందు చెత్తని రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వేయకుండా ఉంటారనేది ముఖ్య ఉద్దేశం. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి నెలకి ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేయమన్నారు.